ఈ స్టేట్మెంట్కు డెవలప్మెంట్ వర్క్స్కి సంబంధించిన ఈ స్టేట్మెంట్కు నేను కట్టుబడి ఉన్నాను ఇందులో ఏ ఒక్క తప్పు దొరికినా బాధ్యత నాదే ప్రతి పనికి సంబంధించిన ప్రతి పనికి సంబంధించిన జివో నెంబరు ప్రతి పనికి సంబంధించిన శాంక్షన్ అయిన అమౌంట్ ప్రతి పనికి సంబంధించి దాని స్టేటస్ అది వర్క్స్ ప్రోగ్రెస్లో ఉన్నాయా టెండర్స్ పిలిచారా అగ్రిమెంట్ అయిందా కంపిటీషన్ అయిందా వర్క్ స్టేటస్ కూడా ఈ స్టేట్మెంట్లో నేను ఇవ్వడం జరిగింది నేను మీడియా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే దీనికి సంబంధించిన అనుమానాలు కానీ లేకుంటే మీకు ఇంకేమైనా సమాచారము కావాలన్నా కానీ నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను ఈ స్టేట్మెంట్కు నేను కట్టుబడి ఉన్నాను దయచేసి వాస్తవాలతో కూడిన నిజమైన అభివృద్ధి నమూనా నిజమైన అభివృద్ధి పనులను నేను మీ ద్వారా జిల్లా ప్రజల ముందట పెడుతున్నాను చాలామంది చాలా రకాల విమర్శలు చేస్తున్నారు కొంతమంది ఆనాడు ముఖ్యమంత్రి గారు వచ్చి ఎనిమిది వందల కోట్ల రూపాయల పనులకు ఫౌండేషన్ ఆనాడు వేస్తే ఎనిమిది వందల కోట్లు రాదు కదా ఎనిమిది పైసలు రాలేదని ఒకరు అంటారు ఇంకో ఆయన ఏమంటాడు ఇవన్నీ మేము గతంలోనే అనుకున్నాము ఆర్డర్లు ఇప్పుడు వచ్చినాయని ఇంకో ఆయన అంటాడు దీంట్లో దయచేసి మా మీడియా మిత్రులందరికీ ప్రతి జియోకి సంబంధించిన డేట్ ఉన్నది జనవరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మంజూరు మాత్రమే మీకు ఇస్తున్నాను నేను అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జనవరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మంజూరైన వర్క్స్ సంబంధించిన స్టేట్మెంట్ మాత్రమే మీకు ఇస్తున్నాను అంతకుముందు ప్రభుత్వంలో మంజూరైన ఏ ఒక్క పని కూడా దీన్ని నేను ఇన్క్లూడ్ చేయలేదు దీనికి నేను కట్టుబడి ఉన్నాను ఇంత స్పష్టంగా ఇంత స్పష్టంగా డెవలప్మెంట్ వర్క్ సంబంధించిన స్టేట్మెంట్ విత్ డేట్స్ విత్ అమౌంట్ విత్ స్టేటస్ నేను ఇస్తున్నాను ఇది మా మీడియా మిత్రులకి కాకుండా విమర్శలు చేసే వాళ్ళందరికీ కూడా దీన్ని పంపించాలని నేను అనుకుంటున్నాను మీరు కూడా క్రాస్ చెక్ చేసుకోండి నేను ఇచ్చిన ఈ స్టేట్మెంట్ ఏదైనా తప్పు ఉంటే మీరు ఎత్తి చూపండి దానికి సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కొంతమంది చాలా చౌకబారు విమర్శలు చేస్తున్నారు సంస్కారము సభ్యత అనేది వాళ్ళ జీవితంలో లేదు వాళ్ళ వాళ్ళ నిజ జీవితంలో లేదు కాబట్టి అందరూ అలా అదే రకంగా ఉంటున్నారని అనుకొని సభ్యత సంస్కారం లేకుండా విమర్శలు చేస్తున్నారు భాష ఎక్కడ కనుక పోయింది అంటే ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివిన వ్యక్తి ఒక మెడిసిన్ చేసిన వ్యక్తి ఒక ఇంజనీరింగ్ చేసిన వ్యక్తి ఒక అడ్వకేట్గా పనిచేసిన చదువుకున్న వ్యక్తి కూడా హూందాతానాన్ని కోల్పోయి మానవత్వాన్ని కోల్పోయి రాజకీయంగా మాట్లాడవలసిన విషయాలను వ్యక్తిగత దూషణలకు దిగజార్చే ప్రయత్నము రాజకీయ వ్యవస్థను భ్రష్ పట్టించే ప్రయత్నం జరుగుతున్నది ఇది మా జిల్లాలో ఉన్న మా మీడియా మిత్రులందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను నాకు కూడా చాలా మాటలు వచ్చు నాకు కూడా చాలా బూతులు వచ్చు ఎందుకంటే నేను పుట్టి పెరిగింది అక్క నేనైతే నేను గదే పల్లెటూరులో పుడుతుని గదే గుడిసెలలో పుడుతుని గదే మాటలు ఇంటినిచ్చినప్పటి నుంచి కాకపోతే తర్వాత కాలంలో ఇంత చదువుకొని కొంతమంది మీలాంటి మేధావులతో కలిసి తిరిగి కాస్తో కూస్తూ జ్ఞానాన్ని సంపాదించుకొని సభ్యతలు నేర్చుకున్నా కాబట్టి కొన్ని మాట్లాడాలంటే బట్టిగా అనిపిస్తుంది సిగ్గు అనిపిస్తుంది నాకే వాళ్ళు మాట్లాడిన మాటలు ఉచ్చరించడానికి కూడా నాకే సిగ్గు అనిపిస్తాను అది వాళ్ళ విజ్ఞేతకు వదిలేస్తున్నాను నేను బాధ ఎక్కడైతుంది అంటే పదిహేను సంవత్సరాలు ప్రజలు అవకాశం ఇస్తే ఎమ్మెల్యేగా గెలిపిస్తే పదిహేను సంవత్సరాలు నియోజకవర్గాన్ని పట్టించుకోకుండా అభివృద్ధి పైన ఒక ప్రణాళిక లేకుండా సంక్షేమం గురించి ఆలోచన చేయకుండా రాజకీయం అంటే అవినీతి అక్రమాలనే విధంగా నిర్వర్తనం చెప్పి బీఫాములు అమ్ముకొని దళిత బంధు అమ్ముకొని తన చిల్లర చేసిన ద్వారా చిలిపి చేసిన ద్వారా నియోజకవర్గానికి పేరు తెచ్చిన వ్యక్తి కుసంస్కారి లెక్క మాట్లాడుతూ ఉంటే సమాధానం చెప్పాలంటే కూడా బాధ అనిపిస్తున్నారు రాజకీయ విధానాల పైన సమాధానం చెప్తాం ఎస్ ఇవ్వగీ వర్క్ నువ్వు తెచ్చినావనో ఇది తెలియలేదు నువ్వు తప్పు మాట్లాడుతున్నావు అంటే సమాధానం చెప్తా లేదు నువ్వు ఈ హామీ ఇచ్చినావు నువ్వు ఈ హామీని నిలబెట్టుకోలేదు అని అంటే దానికి మనం సమాధానం చెప్తాం అలా కాకుండా ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు ఇది రాజకీయాలకు మంచిది కాదు వ్యక్తిగత దుగుసలు రాజకీయాలలో పనికి రావు దయచేసి గమనించాలి విధానపరమైన విషయాలపైన రాజకీయంగా ప్రజల్లోకి వెళ్దాం కొట్లాడదాం ప్రజలు ఎవరు మంచివారో వాళ్ళు డిసైడ్ చేస్తారు ఆల్రెడీ డిసైడ్ చేసిన వాళ్ళు కానీ వీళ్ళకి అర్థమైతే లేదు అటు ప్రజల చేత తిరస్కరించబడి ఇటు పార్టీల చేత తిరస్కరించబడి ఢిల్లీ దనుకపోయి అందరూ ఇలా చుట్టూ దొరికి వాళ్ళ కాళ్ళు మొక్కినా వాళ్ళు చేర్చుకోవడానికి సిగ్గు ఇష్టపడిన నాయకత్వం నీది అది మర్చిపోయి సిగ్గు లేకుండా నువ్వు మాట్లాడితే వేరే వాడికి సిగ్గు లేదు అన్నట్టుగా ఇంక ఇంకేదో భాష మాట్లాడితే ప్రజలు ఇవన్నీ అర్థం చేసుకోగలుగుతారు ఎంత విచిత్రం అంటే నాకు తెలిసి ఎవరైనా ఒక పార్టీలో చేరుతాము అంటే ఆహ్వానిస్తారు జనరల్గా ఎవరైనా ఒక పార్టీలో చేరుతామంటే ఆహ్వానిస్తారు లేదా మనం మంచి వాళ్ళని అయితే వాళ్ళే స్వయంగా పిలిచి మీరు రావాలనే మీ అనుభవం మాకు అవసరం అని అంటారు కానీ పెద్ద మనిషి ఢిల్లీకి పోయి కాంగ్రెస్ పార్టీ పెద్దల చుట్టూ తిరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మహిళలు మేళారం పోయి సమ్మక్కల మొక్కు మొక్కులు చెల్లించుకున్నారు ఈ దుర్మార్గుడు మా పార్టీలోకి రాకుండా చూడు తల్లి అని మేళారంలో మొక్కుకున్నారు అవు గది మన గొప్పతనం గది మన పరిస్థితి వీటన్నిటిని మర్చిపోయి మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు నా ఎజెండా అంతా నాకు అవకాశం ఉన్న రోజులు నేను రాజకీయాలు ఉన్నాను రోజులు నా మాట చెల్లుబాటు అయినన్ని రోజులు స్టేషన్ గన్పూర్ నియోజక ప్రజలతోనే ఉంటాను స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ అభివృద్ధికి ఆరు నిమిషాలు కష్టపడి పనిచేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను